హాయ్ అండి, ఈరోజు బొంగులతో వడియాలు చేస్తున్నానండి. అది ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను, చూద్దాం రండి. ముందుగా అయితే వడియాల కోసం సగ్గుబియ్యాన్ని నానబెట్టి ఈ విధంగా మెత్తగా ఉడకబెట్టుకోవాలండి. ఇదిగో ఈ విధంగా ఉడకబెట్టుకుంటున్నాను. ఇవి ఉడికేలోపు మిగతా ప్రాసెస్ చూపిస్తాను. చూడండి, బొంగులను ఈ విధంగా వేసుకుని కొద్దిగా వాటర్లో కడుక్కోవాలి. కడుక్కోవడం వల్ల ఇవి నాని చక్కగా వడియాలు చేయడానికి వీలవుతుంది. ఇవి నానేలోపు ఇందులోకి ఎండుమిర్చిని ఫ్లేక్స్ లాగా పొడి పొడిగా, మరీ మెత్తగా కాకుండా ఎండుమిర్చిని పొడి పొడిగా మిక్సీ పట్టుకోవాలి. ఇవి కొద్దిసేపు ఈ విధంగా నానబెట్టుకుంటాను. వడియాల్లాగా రావడానికి కొద్దిగా నానాలి ఈ బొంగులు. ఈ వడియాలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇదొక వెరైటీ వడియాలు, చాలా బాగుంటాయి. మీకు చూపించడం కోసం చేస్తున్నాను కొద్ది క్వాంటిటీలో. ఇంతకుముందే కొన్ని చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బొంగులని ఇట్లా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇలా బాగా వాటర్ పిండేసేయాలి. ఈ గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఇవి ఆల్రెడీ ఉప్పు బొంగులే అండి, ఎక్కువ ఉప్పు పట్టదు, తక్కువే వేసుకుంటాను. సగ్గుబియ్యానికి సరిపడా వేసుకుంటాను అంతే, ఒక పావు స్పూన్ వరకు. మీరు మీ ఇష్టం అండి, ఉప్పు కారం అనేది మీ టేస్ట్కు తగ్గట్టుగా వేసుకోండి. మేము ఎక్కువ ఉప్పు తినము, అందుకని ఈ బొంగుల్లో ఉన్న ఉప్పు కాకుండా ఒక అర స్పూను పావు స్పూను చూసుకుని వేసుకుంటాను నేను. ఉప్పు కారం అయితే ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. ఈ వడియాలు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ ఎండాకాలం మాత్రమే పెట్టుకోవాలండి ఈ వడియాల్ని, ఎందుకంటే కొంచెం ఆరడానికి టైం పడుతుంది కాబట్టి సరిగ్గా ఆరబెట్టుకోవాలి గట్టిగా. చూడండి, ఇప్పుడు ఇందులో కొద్దిగానే ఉప్పు వేసుకుంటున్నాను. మిర్చిని కొద్దిగా బరదగా పట్టుకున్నటువంటి మిర్చి, ఒక్కొక్కరు ఈ ఈ కారం ఒక్కోలా వేసుకుంటారు. కొద్దిగా ఘాటుగానే ఉంటే బాగుంటుంది, అందుకని సగ్గుబియ్యం కూడా కొంచెం చప్పగా ఉంటాయి కదా, కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటున్నాను. మేము కారం బాగానే తింటాము, కాకపోతే ఉప్పు కాస్త తక్కువ తింటాము. చూడండి పొడి పొడిగా ఎలా వచ్చాయో అటుకులాగా. ఇప్పుడు ఇందులోకి ఈ పావుతో రెండు పావులు నువ్వులు వేసుకుంటాను. నువ్వులే మెయిన్ అండి టేస్ట్కు, చాలా పంటి కింద తగులుతూ చాలా బాగుంటాయి. నువ్వులు వేసేసుకున్నాను. మొత్తం కలిసేలాగా కలిపేసి సగ్గుబియ్యము స్టిక్కీగా అవ్వడం కోసం సగ్గుబియ్యం ఉడికించి కలుపుకోవాలి. సగ్గుబియ్యం కూడా చక్కటి టేస్ట్ వస్తుంది సగ్గుబియ్యం వల్ల కూడా. బాగా ఇలాగా ఈ పొడి పొడిగా ఉన్నటువంటి బొంగుల్ని ఈ విధంగా బాగా కలుపుకోవాలి, కొద్దిగా జిగురు వచ్చేలాగా. ఇందాక పొడి పొడిగా అయ్యింది కదా, ఇవన్నీ వేసి ఇలా గట్టిగా అదుముతూ కలుపుకోవడం వల్ల చూడండి ముద్దగా అయింది. కారం వేసాను కదా, కారము, నువ్వులు, ఉప్పు అన్నీ బాగా పడతాయి బొంగులకి ఈ విధంగా చేయడం వల్ల. ఇప్పుడు సగ్గుబియ్యం ఉన్నాయి కదా ఉడకబెట్టుకున్నటువంటివి, వాటిని కూడా వేసి కలుపుకుంటాను. ఇదిగో చూడండి, ఇది మనం స్టిక్కీగా అయ్యేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. సగ్గుబియ్యం కాలుతున్నాయి కదా, ఈ విధంగా గంటెతో కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఒక బట్ట పరుచుకుని బట్ట మీద వేసుకోవాలండి. ఇవి
సరిపోయింది సగ్గుబియ్యం పేస్ట్ కూడా, ఇంకా స్టిక్కీగా అవుతాయి. ఇంకా ఇది కొంచెం చల్లారిన తర్వాత చేసుకుంటాను.
చూసారు కదా ఏ విధంగా కలుపుకున్నానో. బొంగులు ఇంకా సగ్గుబియ్యము నానిపోయింది, ఇది ఇంకా చల్లారిపోయింది కూడా. ఇప్పుడు ఏ విధంగా పెట్టుకుంటానో చూపిస్తాను చూడండి. ఒక కాటన్ కర్చీఫ్ లాంటిది తీసుకుని ఈ విధంగా ఒక ప్లేట్కు ఒకే సైజు వచ్చేలాగా పెట్టుకోవాలి. మధ్యలో ఉంది కదా, దీని మీద అదుముకుంటాను ఇప్పుడు నేను. చూసారు కదా, ఇలాగా ఒక ముద్ద తీసుకుని పల్చగా అదుముకోవాలి, ఒకే సైజులో చక్కగా వస్తాయి. ఇదిగో చూడండి, ఈ విధంగా అదుముకుని కొద్దిగా తడి అంటించుకుంటూ వేలకు జిగురులాగా అంటుకుంటుంది. ఈ విధంగా ఒక సైజు తీసుకుని రౌండ్గా మనకు కావాల్సిన సైజులో ఇట్లా చేసుకోవాలి. చూసారు కదా, ఇలా చక్కగా చేతిలో పడుతుంది. లేదంటే డైరెక్ట్గా క్లాత్లోనే కూడా వేసుకోవచ్చు. చాలా పల్చగా చేసుకోవాలి, మందం చేయొద్దు. ఇంత ముద్ద అయితే సరిపోతుంది. మనం సైజుని బట్టి మీరు ఏ సైజు చేసుకుంటారో, ఎక్కువ వెడల్పు చేసుకోవాలనుకుంటే ఎక్కువ, లేదంటే తక్కువ. చూడండి, ఈ విధంగా అన్నీ పెట్టుకుంటాను. ఈ విధంగానే అన్నీ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత బాగా ఆరబెట్టుకోవాలి రెండు మూడు రోజుల వరకు. రెండు మూడు రోజులు ఆర ఆరబెట్టుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే సంవత్సరం వరకు నిల్వ ఉంటాయి. ఇందులో నువ్వులు వేసుకున్నాం కదా, నువ్వులు ఇంకా ఈ సగ్గుబియ్యం పంటి కింద తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఇది చూసి ట్రై చేయండి, ఎలా వచ్చాయో నాకు చెప్పండి.
కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ ఎండాకాలము ఈ విధంగా రకరకాలుగా చేసుకుంటే పప్పుచారు, పప్పుకూర వండుకున్నప్పుడు ఈ విధంగా వీటిని వేయించుకోవచ్చు. చూడండి, పెట్టడం అయిపోయింది. అరకిలో బొంగులు వేసుకున్నాను కదా, ఈ కొన్ని అయ్యాయి. ఇవి ఎక్కువ కావు, మరి క్వాంటిటీ చాలా తక్కువ అవుతాయి. ఇంకా పెట్టడం అయిపోయింది. ఇప్పుడు ఎండలో ఆరబెట్టుకుంటాను. చూసారు కదా, చాలా చక్కగా ఎండిపోయాయి. ఇలా అంటుంటే గలగల సౌండ్ వస్తుంది కదా, బాగా ఆరిపోయినట్టే. ఇంకా ఇలా నాలుగైదు రోజుల వరకు ఆరబెట్టుకోవాలి. చూడండి, ఇలా అనగానే తునిగిపోయింది, అంటే లోపల పచ్చి కూడా ఏమీ లేదు. చూడండి, సగ్గుబియ్యం అక్కడక్కడ కనిపిస్తూ నువ్వులు కూడా కనిపిస్తూ ఎలా ఉన్నాయో. ఈ సగ్గుబియ్యం ఈ నువ్వులు పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు వీటిని వేయించుకుందాం. ఆరిపోయాయి కదా, ఇంకా వేయించుకుందాము. వేయించుకున్న తర్వాత టేస్ట్ ఎలా ఉన్నాయో మీకు చెప్తాను. వెలిగించుకుని ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కూడా వేడెక్కింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను. చూడండి, వీటిని బొంగుల వడియాలు లేదా నెయ్యల వడియాలు అని కూడా అంటారు. కొన్ని ప్రాంతాల్లో నెయ్యలు అంటారు వీటిని. కూడా ఎక్కువ ఏం గుంజదు, ఎందుకంటే బొంగులు వేసుకున్నాం కదా, ఆయిల్ బాగా గుంజుతుందేమో అనుకుంటారు. ఆయిల్ అయితే ఎక్కువ ఏమీ గుంజదు, నార్మల్గా వేడెక్కింది, అందుకోసమని ఒకటే వేసుకున్నాను. ఇంకా ఇప్పుడు రెండు రెండు వేసుకోవచ్చు, రెండు మూడు కూడా వేసుకోవచ్చు. చూడండి, సగ్గుబియ్యం వేగిన తర్వాత చక్కగా కనిపిస్తున్నాయి కదా. ఇంకా రెండు రెండు మూడు మూడు అట్లా వేసేసుకోవచ్చు. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఎప్పుడైనా వడియాలు అప్పడాలు వేయించుకున్నప్పుడు ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. ఇంక ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కింది. రెండు రెండు వేసుకోవచ్చు, మూడు కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. గంటె పెద్దదిగా ఉంటే ఎన్నైనా వేసుకోవచ్చు, లేదంటే ఒక పెద్ద జల్లి గంటలోకి వెంటనే తీసి వేసుకోవచ్చు. ఈ వడియాలు వేయించినప్పుడు చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి. చూడండి, నేను పల్చగా వేయి వేసుకున్నాను కదా, చక్కగా వేగుతున్నాయి, కరకరలాడుతూ వస్తాయి. చాలా ఫాస్ట్గా అయిపోతాయి వడియాలు. ఎప్పుడైనా ఎక్కువ టైం పట్టదు వీటికి. ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. సగ్గుబియ్యం వేగిన తర్వాత చాలా ఉబ్బిపోయి చాలా బాగా కనిపిస్తున్నాయి కదా. చూడండి చక్కగా వేగిపోయాయి. ఈ సగ్గుబియ్యం చూడండి బాగా కనిపిస్తున్నాయి కదా, చక్కగా వేగిపోయి చాలా ఉబ్బిపోయాయి, చాలా చక్కగా ఉన్నాయి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇలా వెరైటీ వెరైటీ వడియాలన్నీ ఈ ఎండాకాలంలో పెట్టుకుని డబ్బాలో నిల్వ పెట్టుకోవాలి. మనకు ఏది ఇష్టమైన రోజు అది వెరైటీ వెరైటీగా ఈ వడియాలు వేయించుకొని తినొచ్చు. పప్పుచారు, పప్పు కూర, ఇంకా పచ్చి పులుసు, ముద్దపప్పు అట్లా వండుకుంటాం కదా, అప్పుడు కూరగాయలు ఏమి లేనప్పుడు ముద్దపప్పు పచ్చి పులుసు చేసుకుంటూ ఉంటాం మేము. అలాంటప్పుడు ఇలా వడియాలు వేయించుకుని తింటూ ఉంటాము, చాలా బాగుంటుంది. చూసారు కదా ఏ విధంగా చేశానో, మీరు కూడా ఇట్లాగే అన్నీ చేసుకొని నిల్వ పెట్టుకోండి. చూసారు కదా బొంగుల వడియాలు ఎలా చేశానో, మీరు కూడా తప్పకుండా చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.